ఈ వేసవికాలంలో ఎక్కువగా దొరికే పచ్చి మామిడికాయతోటి పచ్చి పులుసుని ఏ విధంగా తయారు చేయాలో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ముందుగా ఈ మామిడికాయకి ఒక్క డ్రాపు ఆయిల్ వేసుకుని ఈ మామిడికాయకి అంతా రాసేసుకోవాలి. నిప్పులు చేసుకుని ఈ నిప్పుల మీద ఈ మామిడికాయని ఇలా పెట్టేసుకుని దీన్ని కాల్చుకోవాలి. గ్యాస్ పొయ్యి మీద కాల్చుకోవడం కన్నా ఇలాగా నిప్పుల మీద కాల్చుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అవైలబుల్గా ఉన్నవాళ్ళు ఇలాగా నిప్పుల మీద కాల్చుకోండి. ఒకవైపు ఇది కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పుకుంటూ కాల్చుకోవాలి. రెండు వైపులా కాలింది కదా, దీన్ని చల్లని నీటిలో వేసేసుకోవాలి. మనం కారానికి సరిపడ్డ ఎండుమిరగాయలని పచ్చిమిరకాయలని కూడా ఈ బొగ్గుల మీదే కాల్చుకోవాలి. ఇలాగా బొగ్గుల మీద కాల్చుకున్నాం కదా, ఎండుమిరగాయలని పచ్చిమిరకాయలని ఓ ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా కాలిన మామిడికాయని వాటర్లో వేసుకున్నాం కదా, ఇది చల్లారిన తర్వాత దీన్ని తొక్క తీసేసుకోవాలి. బాగా కాలిన మూలంచి తొక్క చాలా ఈజీగా వచ్చేస్తుంది. తొక్క అంతా తీసేసుకున్నాం కదా, ఒక బౌల్లో వేసేసుకుని దీంట్లో ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలి. దీన్ని ఇలాగా పిసికేసుకుని దీంట్లో ఉన్న గుజ్జు అంతా తీసేసుకోవాలి. ఇలా చేస్తే మామిడికాయలో ఉన్న గుజ్జు అంతా వాటర్లోకి వచ్చేస్తుంది. ఈ టెంక ఇది మనకి అవసరం లేదు, దీన్ని బయట పడేసుకోవచ్చు. ఎండుమిరగాయలని మనం కాల్చుకున్నాం కదా, ఈ ఎండుమిరగాయలని ఇలాగా చేత్తో నలిపేసేసుకుని వేసేసుకోవడమే. పచ్చిమిరకాయలు కూడా ఇలా కాల్చుకున్నాం కదా, దీన్ని ఇలాగా చిదిపేసుకుని వేసేసుకోవడం. తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. ఇలాగా గట్టిగా ప్రెస్ చేసి చేసుకోవడం వల్ల ఈ మామిడికాయ రసానికి కారం పడుతుంది. తర్వాత రుచికి తగినంత ఉప్పును వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిపేసుకుని సరే టేస్ట్ చూసుకోవాలి. పులుపు ఎక్కువగా ఉందనిపిస్తే ఇంకొక అర గ్లాసు వాటర్ వేసుకోండి. వేసుకుని ఇదంతా ఒకసారి కలిపేసుకోండి. తర్వాత దీనికి పోపు పెట్టుకుందాం. పోపు కోసం పొయ్యి వెలిగించుకుని గిన్నె పెట్టుకుని గిన్నె హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 4 వెల్లుల్లిపాయలని దంచుకుని వేసుకోవాలి. వెల్లుల్లిపాయల ఫ్లేవరు చాలా బాగుంటుంది, తప్పకుండా వేసుకోండి. వెల్లుల్లిపాయలు వేగిన తర్వాత హాఫ్ స్పూను మెంతులు, అర స్పూను జీలకర్ర, అర స్పూను ఆవాలు, 2 ఎండుమిర్చి ఇలాగ చిన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుని ఇదంతా కలిపేసుకోవాలి. పోపు వేగింది కదా, ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుని ఇదంతా కలుపుకోవాలి.
ఈ పసుపు కలర్ కోసం వేస్తున్నాను. పోపు వేగింది కదా, ఇప్పుడు మనం తయారు చేసుకున్న మామిడికాయ పచ్చి పులుసుని ఇందులో వేసుకుని అంతా కలిపేసుకోవాలి. ఇలాగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీంట్లో కొత్తిమీరని వేసుకోవాలి. కొత్తిమీర ఫ్లేవరు చాలా బాగుంటుంది. కొత్తిమీర వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి టేస్ట్ని చెక్ చేసుకోండి. ఉప్పు ఏమైనా సరిపోతే ఈ టైంలో వేసుకోవచ్చు. నేను వేసుకున్న ఉప్పు సరిపోయింది. ఈ విధంగా పచ్చి మామిడికాయతోటి పచ్చి పులుసుని తయారు చేసుకోవచ్చు. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. దీన్ని కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకోవచ్చు. ఈ సీజన్లో ఎక్కువగా దొరికే పచ్చి మామిడికాయలతోటి పచ్చి పులుసుని ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు ఏ విధంగా తయారు చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మీకు ఏ కొత్త రకం ఐటెం చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది.